మే 2వ తేదీన అమరావతి పనుల పునఃప్రారంభోత్సవం జరగబోతున్న సంగతి తెలిసిందే. ఈ ప్రారంభోత్సవానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఆయన చేత 57,000 కోట్ల విలువైన పనులకు వర్చువల్ గా శంకుస్థాపన చేయబోతున్నారు. మే 2 మధ్యాహ్నం 3 గంటల నుండి ఈ కార్యక్రమం హాజరు కాబోతున్న ఈ నేపథ్యంలో బహిరంగ సభకు 5 లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అదంతా పక్కన పెడితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అందించిన ఆహ్వాన పత్రికలో కేవలం ప్రధానమంత్రి పేరుతో పాటు కేవలం ముఖ్యమంత్రి chandrababu naidu పేరు ఉండడం, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పేరు లేకపోవడంపై జనసేన పార్టీ నాయకులు ఫైర్ అయ్యారు. సోషల్ మీడియాలో దీనిపై పెద్ద ఎత్తున జన సైనికులు గొడవ చేశారు. దీనిని వైసీపీ పార్టీ నాయకులు ఒక రేంజ్ లో సోషల్ మీడియా అంతటా వ్యాప్తి చేసి Pawan Kalyan అవసరం తీరిపోయింది, ఆయన పేరు తప్పించారు అంటూ ప్రచారం చేశారు. అయితే అసలు వాస్తవాన్ని కూటమి నాయకులు ఆ తర్వాత బయటపెట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వ్యక్తిగతంగా chandrababu naidu ఇచ్చిన ఆహ్వాన పత్రికని తీసుకుని ఇలా కూటమి నాయకుల మధ్య చిచ్చు పెట్టాలని చూస్తున్నారని, కానీ ప్రధానికి కాకుండా మిగిలిన మంత్రులకు, ఎమ్మెల్యేలకు మరియు ఇతర నాయకులకు అందించిన ఆహ్వాన పత్రికలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పేరుతో పాటు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan పేరు కూడా ఉందని ఆధారాలతో సహా ఫోటోలను సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. దీంతో ఉదయం నుండి జరుగుతున్న గొడవలకు తెరపడింది. వైసీపీ పార్టీ నాయకులు ఇలా కూటమికి బీటలు వాటిల్లేలా ప్రచారాలు చేస్తూనే ఉంటారని, దయచేసి వాటిని నమ్మి మోసపోవద్దంటూ కూటమి అభిమానులు చెప్తున్నారు. మే 2న జరగబోయే సభా వేదికపై కేవలం 14 మంది మాత్రమే కూర్చునేందుకు ఏర్పాట్లు చేశారని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan, గవర్నర్లతో పాటు కేంద్ర మినిస్టర్స్ కూడా కూర్చునేలా ఏర్పాట్లు చేశారని, మిగిలిన వాళ్లు వీఐపీ గ్యాలరీలో కూర్చుంటారని తెలుస్తోంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన మరికొన్ని వివరాలను త్వరలోనే అధికారికంగా మీడియాకి విడుదల చేయనుంది ప్రభుత్వం.